Because of Uday ఈ ఇయర్ నీ బర్త్డే నీతో సెలబ్రేట్ చేసుకుంటున్నా. I'm so happy, thanks to Uday. What's going on?
పెద్దగా ఏం లేదే, లేఆఫ్స్ వల్ల జాబ్ పోయింది, ఇంటి ఈఎంఐ కట్టుకోలేక పెంట్ హౌస్ వాళ్ళకి రెంట్కి ఇచ్చాను, అంతే. అంతకుమించి ఇంట్రెస్టింగ్ ఏం లేదు. సరే కానీ నీ గురించి చెప్పు.
నాదేముంటుందిరా, వీక్ మొత్తం వర్క్ చేసుకొని వీకెండ్స్ కోసం వెయిట్ చేయడం. అదంతా ఓకే కానీ బిందు, ఇద్దరు కృష్ణుల మధ్య ఒకే రాదున్నట్టుంది, ఏంటి మ్యాటర్?
ఛా, అదేం లేదే, వాళ్ళిద్దరు నాకు మంచి ఫ్రెండ్స్ అంతే. టు బీ ఫ్రాంక్, వాళ్ళే నా స్ట్రెస్ బస్టర్స్, అంతకుమించి వేరే ఏం లేదు.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసుకొని నీ ఇంపార్టెంట్ డే గురించి నాకు ఇక్కడ తెచ్చినప్పుడే నాకు ఉదయ్ మీద అయితే ఓ క్లారిటీ వచ్చింది, మధు మీద డౌట్ కూడా. ఉదయ్ గురించి మాట్లాడుతున్నప్పుడు అంతా కూడా మధు ఫేస్ చూడాలి ఎలా మాడిపోతుందో. ఇప్పుడు చెప్పు, ఫ్రెండ్స్ అంటే నమ్మాలా?
ఈ కాలం అబ్బాయిలు ఎలా ఉండాలో పర్ఫెక్ట్ ఎగ్జాంపులే వాళ్ళు. వాళ్ళని చూస్తే రెస్పెక్ట్ వస్తుందే కానీ లవ్ రాదు. నేను చూసిన అబ్బాయిల్లో ది బెస్టే వీళ్ళు.
అమ్మాయిలు కోరుకునేదంతా the best and respect ఇచ్చే వాళ్ళనే కదే, అందులో ఏముంది?
అది కాదే, నీకు అసలు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది, నువ్వు ఇంకా ఆదిత్యాన్ని మర్చిపోలేదు కదూ?
అదేం లేదు.
నువ్వు నాతో అబద్ధం చెప్పలేవు కానీ నిజం చెప్పు.
అవును, ఆదిత్యని మర్చిపోలేకపోతున్నా. మర్చిపోవడానికి చాలా ట్రై చేశా కానీ నా వల్ల అవ్వట్లేదు. డైవర్ట్ అవ్వడానికి కూడా చూసా కానీ అవ్వలేకపోయా. I think I still love him.
నీకు నచ్చింది చెయ్యి, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, వీళ్ళని మాత్రం అస్సలు అప్సెట్ చేయకు. నీకు అర్థమైంది అనుకుంటున్నా. ఓకేరా Bindu, bye, I'm leaving.
Bye, take care.
It was nice meeting you guys. Bye bye.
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 ఏంటి ఉత్తి కేకేనా? పార్టీ ఏం లేదా?
అయ్యో ఎందుకు లేదు, ఈరోజు మీ ఇద్దరికి నా చేత్తో వంట చేసి పెడతా.
ఇప్పుడు మీరు చేస్తే లంచ్ కాస్త డిన్నర్ అవుద్ది. పైగా మా ఇద్దరికి మీకు హెల్ప్ చేసేంత నాలెడ్జ్ కూడా లేదు. సో కొంచెం మీరే ఏదో ఒక మంచి రెస్టారెంట్ చూసి ఆర్డర్ పెట్టేస్తే.
ఓకే.
ఓకే. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, వాడు ఇన్నోసెన్స్కి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అంటాడు. వాడిని పెళ్లి చేసుకోకరాని 100 సార్లు చెప్పినా వినకుండా పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడేమో అమ్మకి చెప్పలేక, కట్టుకున్న అమ్మాయికి చెప్పలేక తెగ ఏడుస్తున్నాడు.
ఏమైంది?
ఏముంది, కామనే అత్త కోడలు గొడవలు. అలా గొడవ పడ్డ ప్రతిసారి నువ్వు ఎవరి పక్కన ఉంటారో అని అడిగితే వాళ్ళని భరించలేక గోడ పక్కన ఉంటా అనేవాడు.
You funny.
వాడు ఈ గ్యాప్లో ఇంకో ఘనకార్యం చేసి జాబ్ మానేశాడు.
ఏంటా ఘనకార్యం?
ఏముంది, ఆఫీస్కి వెళ్ళిన ప్రతిసారి సంతకం పెట్టేసి వచ్చేసాడు అంట. అది చూసిన బాస్, ఏంటయ్యా డైలీ ఆఫీస్కి వచ్చి సంతకం పెట్టేసి వెళ్ళిపోతున్నావు అంటే, మీరే కదా sir mind your own business అన్నారు, అందుకే సొంతగా మన ఆఫీస్ పక్కన బిజినెస్ పెట్టుకున్నా అన్నాడంట.
<laughs> You funny guy.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.